ఆల్రెడీ నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నటువంటి దాదాపు పదకొండు మంది పైన కేసు నమోదైంది. ఈ పదకొండు మంది కూడా చిన్న చిన్నోళ్ళేం కాదు వీళ్ళు. కొంతమంది బిగ్ బాస్ షో నుండి బయటకు వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది జబర్దస్త్ షోలో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది యూట్యూబర్లు. ఈ యూట్యూబర్లు కూడా చిన్న చిన్న బుడ్డ బుడ్డ యూట్యూబర్లు కాదు. ఒక్కొక్క యూట్యూబర్కి ఇరవై లక్షల మంది ఫాలోవర్స్, ముప్పై లక్షల మంది ఫాలోవర్స్. వీళ్ళు ఇంత ఫాలోయింగ్ పెట్టుకొని ప్రజలను పిచ్చోళ్ళని చేసినారు, జనాలను మోసం చేసినారు. చాలా దారుణమైనటువంటి మోసం. ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్కి దాదాపు ఒక్కొక్క నెలకు పది లక్షల రూపాయల, పదిహేను లక్షల రూపాయల ఇన్కమ్ అట. అంటే ఒక్కొక్కడు దాదాపు ఐదు నుండి ఆరు కోట్ల రూపాయల స్కామ్ చేసినారు. సంవత్సరం సంవత్సరానికి వీళ్ళు కోట్ల రూపాయల స్కామ్ చేసినారు. మామూలు స్కామ్ కాదు, భయంకరమైనటువంటి స్కాములు చేసినారు. ఒక్కొక్కడు రెండు సంవత్సరాలకు వెళ్ళి మొత్తం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూనే వస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటటువంటి వ్యక్తుల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయినారు. వీళ్ళను నమ్మి అరే మా అన్న చెప్తున్నాడు, మా అన్న చెప్పింది నిజమేమో అని చెప్పి కొంతమంది వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటటువంటి కొంతమంది జనాలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళని నమ్మి బెట్టింగ్ యాప్స్ నిజమేమో అని అనుకొని రెండు రూపాయల వడ్డీకి పది రూపాయల వడ్డీకి పైసలు తీసుకొచ్చి ఆ బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్ట్ చేసి అప్పులు ఎక్కువయ్యి ప్రాణాలు కోల్పోయినటువంటి సంఖ్య చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దాదాపు పదకొండు మంది పైన కేసు నమోదైంది. మొత్తం లిస్టులో డెబ్బై నాలుగు మంది ఉన్నారు. ఈ డెబ్బై నాలుగు మందిలో పదకొండు మంది అంటే దాదాపు ఇంకొక అరవై మూడు నుండి దాదాపు ఒక అరవై రెండు మంది ఉంటారు. వీళ్ళ పేర్లు కూడా బయటకు వస్తాయి. ఈ అరవై మంది మిగిలినటువంటి వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తాయి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నాడు ఈ అంశం పైన. ఎందుకంటే రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గాలలో పర్యటన చేస్తున్న నేపథ్యంలో, జిల్లాలలో పర్యటన చేస్తున్న నేపథ్యంలో కొంతమంది తల్లిదండ్రులు రేవంత్ రెడ్డి కాళ్ళ మీద పడ్డరట. సార్, బెట్టింగ్ యాప్స్ వల్ల మా కొడుకు అప్పు చేసిండు, మాకు ఇల్లు కట్టుకుందాం అని చెప్పి పైసలు మొత్తం కూడబెట్టుకున్నాం, బ్యాంక్ అకౌంట్లో దాచుకున్నాము, మా కొడుకు మాకు తెలియకుండా కొంతమంది ఇన్స్టాగ్రామ్లోనట లేకపోతే మా కొడుకు ఎవరెవరినో అభిమానిస్తున్నట వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళని చూసి మా కొడుకు నేర్చుకున్నాడు, వాళ్ళు ఇట్లా పెట్టురు అట్లా పెట్టురు, ఈడ ఐదు వందలు పెట్టురు ఆడ వెయ్యి రూపాయలు పెట్టమని చెప్పుడుతోటే మా కొడుకు ఆ లింకులు ఒత్తిండు, లక్షల రూపాయలు ఓడగొట్టిండు. సార్, ఈ బెట్టింగ్ యాప్స్ని నియంత్రణ చేయండి, ఈ బెట్టింగ్ యాప్స్ని ఖతం చేయమని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారి కాళ్ళపైన చాలా మంది పడి సార్ దయచేసి బెట్టింగ్ యాప్స్ని కిల్ చేయండి అని చాలా మంది చెప్పినారట. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ వ్యవహారం నడుస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది పేద ప్రజలు ప్రాణాలు కోల్పోయారండి, చాలా మంది అడక్ట్ అయిపోయారు, బెట్టింగ్ యాప్స్ అడక్ట్ అయిపోయి ఒక కానిస్టేబుల్ కూడా ప్రాణం కోల్పోయింది. వరంగల్లో దారుణమైనటువంటి సంఘటన జరిగింది, ఒక ఘటన జరిగింది. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. కాబట్టి ఏం చేయాలా, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ వీళ్ళని వీళ్ళ పైన పీడీ యాక్ట్ పెట్టాలా, వీళ్ళు బయటికి రావద్దు. లేకపోతే వీళ్ళు ఏం చేయాలా, ఒక వంద రోజుల పాటు జైల్లో పెట్టాలా. జైలు జీవితం గడిపితే అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి బాధ.
అయ్యో మా వల్ల బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు కాబట్టి మేము ఈరోజు జైల్లో ఉన్నాము, మాకు బుద్ధి రావాలి ఇప్పటికన్నా అనేటటువంటి ఆలోచన వస్తుంది, సోయి వస్తుంది. మేము తప్పు చేసినాం కాబట్టి మేము వంద రోజులు జైల్లో ఉంటున్నాం అనేటటువంటి ఒక ఆలోచన కలుగుతుంది వాళ్ళకి. కాబట్టి ఇమీడియట్లీ వాళ్ళని చెర్లపల్లి జైల్లోనో చంచల్గూడ జైల్లోనో ఒక వంద రోజుల పాటు పెట్టాలి. ఒక వంద రోజులు జైల్లో పెడితే బుద్ధి వస్తుంది, మేము చేసింది తప్పు, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మాకు లాభం తప్ప సమాజానికి లాభం కాదు, జనాలకు లాభం కాదు, మేము బాగుపడ్డం తప్ప జనాలు మోసపోయారు, జనాలు నాశనం అయ్యారు అని చెప్పి వీళ్ళకి తెలవాల. ఎవరు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినా ఈ యూజ్లెస్ ఫెలోస్కి అర్థం కావాలి. అరే ఒక్కొక్క ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి వ్యక్తులు ఒక్కొక్కడు లండన్ పోయి చదువుకున్నారు, అమెరికా పోయి చదువుకున్నారు, విదేశాల్లో చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు, ఒక్కొక్కరు కోటీశ్వర్లు ఉన్నారు. అయినా మీకు సరిపోలే పైసలు. మేమంటే పల్లెటూరులో పుట్టినాం, పల్లెటూరులో పెరిగినాం, గవర్నమెంట్ స్కూల్లో చదివినాం, మాకు ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. మాలాంటి వాళ్ళు మీరు చేసేటటువంటి బెట్టింగ్ యాప్స్ నమ్మి అరే ఇది నిజమేనేమో, మా అన్న చెప్తున్నాడు, మా అక్క చెప్తున్నది అని చెప్పి మీకు ఫ్యాన్స్ అయ్యి మీ మీరు చెప్పేటటువంటి మాటలన్నీ మేము నమ్మి ఆ బెట్టింగ్ యాప్స్లో మేము ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసినాం. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఐదు వందల రూపాయలు ఇన్వెస్ట్ పోను పది లక్షల రూపాయలు పోయినాయి. ఐదు వందల రూపాయలతో స్టార్ట్ చేసి పది లక్షల రూపాయలు పొడగొట్టుకున్నాం. మీరు చెప్పినటువంటి ముచ్చట నమ్మి, మీలాంటి చదువుకున్న వాళ్ళు వీళ్ళు మేధావులు అని చెప్పి నమ్మి మోసపోయినాం. అరే ఇంత చదువుకున్నారు, ఇంగిత జ్ఞానం తెలివి ఉండాలి కదా. మేము బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్నాం, అది మాకు మేము మాకు ఉపయోగపడుతుంది తప్ప జనాలకు ఉపయోగపడదు. మేము సంపాదించుకోవడానికి పనిచేస్తుంది తప్ప జనాలు సంపాదించుకోవడానికి పనిచేయదు. మేము వాళ్ళని మోసం చేస్తున్నాం, మేము వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం అని చెప్పి గా తెలివి లేదా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసడానికి? ఆ తెలివి కోల్పోయిర్రా? అరే చదువుకున్న వాళ్ళు కదా బైకి బుద్ధి ఉండాలి కదా ఏమన్నా, గట్లెట్లా కోల్పోతారు, విచక్షణ ఎట్లా కోల్పోతారు? చాలా దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్కడు కాదు, ఒకడు హర్ష సాయి, ఆ హర్ష సాయి గారు వాడు ఏడున్నాడో కూడా తెలియదు. తర్వాత ఆ నాన్వేషణ, ఆ నాన్వేషణ ఏమన్నా మనిషేనా? ఆయన ఏదో బెట్టింగ్ యాప్స్ కోసం పోరాటం చేస్తున్నా అని చెప్పి పీకుడు మాటలు చెప్తున్నాడు. కానీ నాన్వేషణ ఎట్లా ఎట్లా తిడతారా బాబు? తిడతారా? తిట్టడం ఎందుకు? సరే పల్లవి ప్రశాంత్ అనేటోడు తప్పు చేసిండు, తప్పు చేసిండని చెప్పాలి, అది వేరే అంశం కదా. ఆయన రైతు బిడ్డ కాదు, రైతు ఏదో పెట్టిండు, ఆయన టైటిల్ పెట్టిన నోటు నుండి చెప్పరాని టైటిల్ అది. అదేం టైటిలే బాబు, అట్లా పెడతారా టైటిల్ ఎవడన్నా? నా అన్వేషణ నా అన్వేషణ కాదు నా అని ఇట్లా ఇట్లా అంటే నిన్ను ఫీల్ కావా? నువ్వు ఫీల్ కావా నా అన్వేషణ? ఈ నోటికొచ్చాడు మాట్లాడమైందే బాబు, విదేశాల్లో ఉన్నావు అని చెప్పి ఇక నోటికొచ్చాడు మాట్లాడితే నడుస్తా అనుకుంటున్నావా? నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు కదా. నా అన్వేషణ అనేటోడు కూడా గతంలో ఒకనొక టైంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిండు, ఆడు కూడా ఆ పోరను కూడా చేసిండు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్, ఆడు చేయలేదని కాదు, ఆడు కూడా చేసిండు. నా అన్వేషణ, హర్ష సాయి, ఇమ్రాన్ అన్న, వినయ్ కుయ్య, తర్వాత విష్ణుప్రియ, శ్యామల, రీతు చౌదరి, టేస్టీ తేజ, పల్లవి ప్రశాంతు, తర్వాత ఇంకో ఆమె ఉంటుంది, ఆమె పేరేం పేరు, సుప్రీత, శివజ్యోతి, చాలా మంది ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేక మంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. తర్వాత ఈ ఇస్మి ఇట్స్మి పవర్ అని చెప్పి ఓరోడు ఉంటాడు. తర్వాత ఇంకో గ్యాంగ్ ఉంటుంది, ఓ గ్యాంగ్ పది మంది అమ్మాయిలు అబ్బాయిలు కూర్చొని మొత్తం అదే పనిలో ఉంటారు, ఓ గ్యాంగ్ ఉంటుంది. వాళ్ళు మొన్న మొన్న రీసెంట్గా ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళు చేస్తున్నారు. ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదు. వీళ్ళందరూ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి వ్యక్తులే. దాదాపు పదకొండు మంది పైన మాత్రమే కేసులు అయినాయి. ఇంకా మస్తు మంది పైన కేసులు కావాలి. లిస్టు అంటే నేను ఇస్తాను, నా దగ్గర చాటభారతం ఉంది లిస్టు. వీళ్ళు ఒక వంద రోజులు జైల్లో పెడితేనే మారుతుంది వ్యవస్థ. అరే వీళ్ళు చేసినటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉంటాడు, ఆ సెలబ్రిటీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినప్పుడు ఆ సెలబ్రిటీని ఫాలో అయ్యేటటువంటి జనం ఏమనుకుంటారు, అరే ఈ అన్న చెప్తున్నాడు అంటే నిజమేనేమో అని చెప్పి దాంట్లో బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్ట్ చేస్తారు. అదే గేమ్ ఆడతారు. ఆ గేమ్ ఆడి గేమ్ ఆడి ఐదు వందల రూపాయలతో స్టార్ట్ చేసేటోడు పది లక్షల దాకా పోతాడు. ఐదు వందలు వెయ్యి వెయ్యి వస్తాయేమని వెయ్యి పెడతాడు, వెయ్యి వెయ్యి ఈసారి పదివేలు పెడతాడు, ఒకటేసారి పదివేలు కలిసి వస్తాయని పదివేలు కూడా రావు. లక్ష పెడతాడు, లక్ష కలిసి వస్తాయని రావు. ఐదు లక్షలు పెడితే ఐదు లక్షలు కలిసి వస్తాయని రాడు. పది లక్షలు పెడతాడు, పది లక్షలు అట్టే పోతాయి. అంటే ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి వీళ్ళందరినీ ఫస్ట్ చెర్లపల్లి లేదా చంచల్గూడ జైల్లో కూసబెట్టాలి. పూసలు లెక్క పెడితే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు. ఇగో నిన్న దాదాపు ఎంతమంది పైన, పదకొండు మంది పైన కేసులు నమోదైనాయి. దీంట్లో Imran Khan first, Vishnupriya second, Harsha Sai third, Shyamala fourth, Tasty Teja fifth, Ritu Chowdary sixth, తర్వాత సుప్రీత సెవెంత్, కిరణ్ గౌడ్ అని ఎయిత్, ఆ నైన్త్ ఏమో అజయ్, టెన్త్ భయ్యా సన్నీ యాదవ్ అట, సుధీర్ అని చెప్పి లెవెన్. దాదాపు ఒక పదకొండు మంది పైన నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ పదకొండు మందిలో ఈ ఏడుగురు మీకు ఎరికే, ఈ పెద్ద మనుషులు మీకు ఎరికే కదా. శ్యామలక్క శ్యామలక్క ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరు, శ్యామలక్క యాంకరు, సినిమాలలో కూడా యాక్టింగ్ చేసింది అక్క. ఇప్పుడేమో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నది. విష్ణుప్రియ, తర్వాత సుప్రీత, రీతు చౌదరి మీకు తెలుసు. విష్ణుప్రియ ఏమ ఏమైందమ్మా విష్ణుప్రియకి ఏం ఏం ఏమొచ్చింది? విష్ణుప్రియ మంచిగా యాంకరు, బిగ్ బాస్ షోకు పోయింది, మంచిగా సెలబ్రిటీ, ఫేమ్ సంపాదించుకున్నది. ఇంకా పైసలు కావాలన్నా బెట్టింగ్ యాప్స్ జనాలను మోసం చేసి సంపాదించుకోవాలన్నా పైసలు? తర్వాత రీతు చౌదరి ఆమె సారీ అని చెప్తున్నది, సుప్రీత సారీ అంటున్నది, విష్ణుప్రియ సారీ అంటున్నది. అంటే మీ వల్ల ప్రాణం కోల్పోయినటువంటి వాళ్ళ ప్రాణాలు తీసుకొని వస్తారా మళ్ళా? సారీ అని చెప్తే సచినోడు బతికొస్తుందా? తర్వాత ఈ హర్ష సాయి, టేస్టీ తేజ, ఇమ్రాన్ అన్న వీళ్ళందరూ మనకు తెలిసినటువంటి వ్యక్తులు. వీళ్ళ ముఖాలన్నీ మనం గుర్తుపడతాం. పొద్దుగాలైతే వీళ్ళ ముఖాలు కనబడతాయి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లలో ఇలా ముఖాలు కనబడతాయి మనకు. వీళ్ళు మంచి సెలబ్రిటీలు వీళ్ళంతా. వీళ్ళపైన కేసులు నమోదైంది. ఇప్పుడు ఏం చేయాలా? వీ వీళ్ళని తీసుకుపోయి ఫస్ట్ చెర్లపల్లి జైల్లోనో చంచల్గూడ జైల్లో కూర్చోబెట్టాలి. కూర్చోబెడితే అప్పుడు ఇలా బుద్ధి వస్తుంది, ఏందనేది తెలుస్తుంది, ఒక ఒక రియాలిటీలోకి వస్తారు వీళ్ళు. అరే ఎంత ఘోరం అండి వీళ్ళంతా.
వీళ్ళంతా అదే అదే బ్యాచ్ అన్నట్టు, బెట్టింగ్ ప్రమోషన్ చేసేటటువంటి బ్యాచే వీళ్ళందరూ కూడా. వీళ్ళని తీసుకోపోవాల్సిందే, వీళ్ళ ఆప్షన్ లేదు దాంట్లో. ఒక వంద రోజులు జైల్లో పెట్టాలి. జైల్లో పెడితే వంద రోజులు ఉంటారు. అప్పుడు తెలుస్తుంది, అయ్యో మా వల్ల ఇంతమంది ఇబ్బంది పడ్డరా, మేము ఇంతమందిని ఇబ్బంది పెట్టినామా, ఈ శిక్ష ఇప్పుడు అనుభవిస్తున్నాం, మేము చేసినటువంటి తప్పుకు మేము శిక్ష అనుభవిస్తున్నాం అని చెప్పి తెలుస్తుంది. పర్మనెంట్ జైల్లోకి వెళ్ళి బయటికి రావద్దు, వీళ్ళు లోపట్టే ఉంచాలి మొత్తం. తప్పు అని తెలుసు, తప్పు చేస్తున్నాం అని తెలుసు, తెలిసినప్పటికీ తప్పు చేసి ఇంకా పైన సారీ అని చెప్తున్నారు. సారీ సంవత్సరం ముందు చేసినాం, అప్పుడు తెలుసో తెలియక చేసిరట. చిన్నపిల్లల మీరేమన్నా తెలిసి తెలియక చేయడం? చిన్నపిల్లల అమ్మ నీకు తెలియదా చాలామంది ఇబ్బంది పడతారని చెప్పి. ఈ విధమైనటువంటి వ్యవహారం బెట్టింగ్ యాప్స్లో నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా మంది ఉన్నారు, ఓ పెద్ద డేటా ఉంటుంది. ఆ స్వేగాల్ అని చెప్పి ఒక అమ్మాయి ఉంటుంది, ఆమె కూడా చేస్తుంది. ఆ తర్వాత యాటిట్యూడ్ పోరి అని చెప్పి ఆమెది ఒకటి ఇన్స్టాగ్రామ్ నేను నిన్న చూసిన, రిచ్ లైఫ్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారా అని వెనక తార్కారు పెట్టుకుంది చెల్లె. రిచ్ లైఫ్ ఏందమ్మా, నీ వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోవాలమ్మా, నీ వల్ల ఎంతమంది ఇబ్బంది పడాలి. ఈ బ్యాచ్ని అంతా తీసుకుపోవాల్సిందే. ఈ బ్యాచ్ మొత్తం, ఈ బెట్టింగ్ దొంగలను మొత్తం తీసుకుపోయి జైల్లో పెట్టాలా. ఈ దొంగలు మొత్తం అరెస్ట్ కావాలి, అంతే, వేరే ఆప్షన్ లేదు. కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది. ఒక యూట్యూబర్ గాడు ఐదు వందల కోట్లు తీసుకున్నాడు తెలుసా, వాడు పెద్ద ఇల్లు కట్టుకున్నాట, ఏది బెంగళూరులో. ఇదో చర్చ నడుస్తుంది. కాబట్టి వీళ్ళని తీసుకుపోయి చెంచల్ కూడా చెర్లపల్లిలో పెడితేనే మార్పు వస్తుంది, ఒక ఒక మార్పు అనేది ఏర్పడుతుంది. లేకపోతే అంత ఈజీగా మార్పు వచ్చేటటువంటి అవకాశం కనబడతలేదు. తీసుకుపోయి లోపల పెట్టాల్సిందే, వేరే ఆప్షనే లేదు వీళ్ళ దగ్గర. ఈ ఈ పని చేయండి ఫస్ట్, రేవంత్ రెడ్డి గారు ఈ పని చేయండి. ఈ బెట్టింగ్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ దొంగలను తీసుకుపోయి చెర్లపల్లి చెంచల్ కూడా జైల్లో పెట్టండి, అప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుంది. హర్ష సాయి, పల్లవి ప్రశాంత్, తర్వాత ఆయన బయ్యా సన్నీ యాదవ్, వీళ్ళందరినీ అదే పని చేయాలా. లోకల్ బాయ్ నాని, వీళ్ళు తీసుకుపోవాలి, వీళ్ళందరూ తీసుకుపోయి జైల్లో పెట్టరు. మొత్తం ఒక ఒక బ్యాచ్, ఒక బ్యారేజ్లో వేయరు వీళ్ళను, బయటికి రావద్దు, ఇక వీళ్ళు లోపటినే కొట్టుకుంటూ ఉండాలి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఈ పదకొండు మందికి నోటీసులు కూడా జారీ చేసినారు అనేటటువంటి ఒక సమాచారం వస్తున్నది. ఈ రోజు సాయంత్రం అన్నా రేపన్నా అరెస్ట్ కావచ్చు అనేటటువంటి ఒక కోణం వినబడుతున్నది. సో దాదాపు పదకొండు మందిని అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు రెడీగా ఉన్నారు. వీళ్ళు ఎంత సంపాదించారు, ఏ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసారు, బెట్టింగ్ యాప్లు వీళ్ళ వీళ్ళకి ఎంత ఇచ్చారు, వీళ్ళు ఎంత తీసుకున్నారు అనేటటువంటి ప్రతి అంశం పైన డీటెయిల్స్ తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా పోలీసులు చేస్తా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.